అందరికీ నమస్తే. ఈరోజు మనం గుమగుమలాడే గరం మసాలా పౌడర్ చేసుకుందామండి. ఈ గరం మసాలా పౌడర్ చేసుకుంటే మనము ఇది ఒక నెల 1.5 నెల మనకి చక్కగా కర్రీస్లోకి సరిపోతుంది. ఏదైనా టైం లేనప్పుడు సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ గరం మసాలా పౌడర్తో మసాలా కర్రీస్ అన్నీ చేసేసుకోవచ్చు మనం. అందుకని నేను ఎప్పుడు ఇలా చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, 100 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. 100 గ్రాముల ధనియాల్లోకి సరిపోయే గరం మసాలా పౌడర్ అంతే చెప్తాను నేను. దాంట్లోకి ఏమేమి కావాలనేది అందరూ చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చేసి పెట్టుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. చూడండి, ఒక 10 గ్రాములు పట్ట, ఒక 10 గ్రాములు మొగ్గ తీసుకున్నాను. అలాగే 2 జాజికాయలండి, ఇవి బాగుంటాయి, ఇవి తప్పకుండా వేసుకోండి, జాజికాయ స్కిప్ చేయొద్దు. అలాగే 10 గ్రాములు మిరియాలు మనకి ఈ గరం మసాలాలో ఘాటునిస్తాయండి. అలాగే 15 to 20 యాలకులు తీసుకున్నాను. ఇవి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి మనకి. వీటిలన్నిటిలో కూడా మెడిసిన్ వాల్యూ ఉందండి మనకి. అందుకని ఎక్కువ రోస్ట్ అయితే చేయొద్దు ఎవరు కూడా, లైట్ లైట్గానే రోస్ట్ చేసుకోండి. 50 గ్రాములు గసగసాలు తీసుకున్నాను. ఒక 20 గ్రాములు నువ్వులు తీసుకున్నాను. గసగసాలు నువ్వులు ఎక్కువ తీసుకోవద్దండి, ఎందుకంటే ఈ గరం మసాలా ఉండాల్సిన ఘాటు తగ్గిపోతుంది ఇవి ఎక్కువ వేయడం వల్ల. అందుకనేసి ఇవి తక్కువే వేసుకోవాలి. ఇప్పుడు 50 గ్రాములు సరిపోతాయండి గసగసాలు. అలాగే 2 5-6 స్టార్ మొగ్గలు తీసుకోండి, 5-6 మరాఠీ మొగ్గలు తీసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఒక 4-5 జాపత్రి తీసుకోండి. ఇవన్నీ కూడా మీరు లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువ వేడి పెడితే మాడిపోతాయి, ఆ మసాలా టేస్ట్ అంతా పోతుందండి. కాబట్టి చాలా సింపుల్గా తక్కువ మంట మీద తక్కువ టైంలో వేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ అది మాడిన వాసన వచ్చిందంటే అసలు కూర అంతా కూడా చెడిపోతుంది. మనం దీన్ని ఒక నెలకి వచ్చేట్లుగా చేసుకుంటున్నాం కాబట్టి చాలా కేర్ఫుల్గా చేసుకోండి. అలాగే 6-7 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి మంచి కలర్ ఉండేవి తీసుకోండి. ఈ ఫ్లేవర్ బాగుంటుందండి గరం మసాలాలో. ఈ ఎండుమిర్చి వేసుకోవడం వల్ల ఒక మంచి ఆరోమా వస్తుంది. చూడండి, అవి వేగినప్పుడు అది ఆ మసాలాకి వచ్చి ఆ మసాలా మంచి వాసన వస్తుంది. కాబట్టి ఎండుమిర్చి స్కిప్ చేయకండి, వేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఎండుమిర్చి కూడా వేగిపోయాయి. తీసేసుకొని ఒక 10 గ్రామ్స్ షాజీరా వేసుకున్నానండి. షాజీరా వేసుకోండి ఒక 10 గ్రామ్స్, ఒక 10 గ్రామ్స్ జీలకర్ర. ఇవి కూడా తక్కువ వేయించుకోండి, తక్కువసేపు వేయించుకోవాలి, ఎక్కువ రోస్ట్ అవ్వకూడదు. ఇది ఒక్కటేనండి ఈ మసాలా వేసుకునే దాంట్లో ఉండే. ఇది తక్కువ టైంలో వేయించుకోండి, ఎక్కువ వేయించుకోవడం వల్ల అదంతా ఒక మాడిన వాసన వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కొంచెం చల్లారిన దాకా పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసేటప్పుడు కొంచెం సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు ఇంట్లోనే ఆడించుకోండి, కొమ్ములు తెచ్చుకొని, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు గరం మసాలా రెడీ అయిపోయింది. అంతేనండి, గరం మసాలా రెడీ. ఇది ఒక జారులో మంచి టైట్ కంటైనర్లో వేసుకొని భద్రపరచుకోండి. Thank you అండి.